వంద ముదిరాజు కుటుంబాలు ఆ చెరువుపై, చెరువులో పెరిగే చేపలపై ఆధారపడి జీవనం సాగిస్తున్నారు. కొన్నేళ్ల నుంచి చేపలు నమ్ముకుంటూ బతుకుతున్న ఆ ముదిరాజు కుటుంబాల్లో ఉన్న ఫలంగా పిడుగుపడ్డట్టయింది. ఏమైందో ఏమో తెలియదు కానీ ఒక్కసారిగా చెరువులోని చేపలన్నీ చనిపోయి ఒడ్డుకు చేరుకున్నాయి. దీంతో ఆ ముదిరాజులు తీవ్ర ఆవేదన చెందుతూ ప్రభుత్వమే మమ్మల్ని కాపాడాలని వేడుకుంటున్నారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం చిట్కుల్ గ్రామంలోని రెండు వందల ముప్పై ఎకరాలకు పైగా విస్తీర్ణంలో ఉన్న పెద్ద చెరువులో భారీ సంఖ్యలో చేపలు మృతి చెందాయి. రెండు రోజుల క్రితం ఒక్కొక్క చేప చనిపోతూ రాగా బుధవారం ఉదయానికల్లా టన్నుల కొద్దీ చేపలు మృతి చెంది ఒడ్డుకు చేరాయి. ఇస్నాపూర్ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చే రసాయన వ్యర్థ పదార్థాలు చెరువులో కలవడంతోనే మరే ఇతర కారణాలతోనైనా చేపలు మృతి చెందాయో అని ముదిరాజులకు అర్థం కావడం లేదు. మత్స్యశాఖ అధికారులు పెద్ద చెరువు వద్దకు చేరుకుని చేపల మృతికి గల కారణాలు తెలుసుకునేందుకు శాంపిల్స్ను సేకరించారు. సుమారు పది టన్నులకు పైగా చేపలు మృతి చెందడంతో కోటి రూపాయల వరకు నష్టం వాటిల్లినట్లు అంచనా వేస్తున్నారు. ఈ చెరువుపైన ఆధారపడి వంద ముదిరాజు కుటుంబాలు జీవిస్తున్నాయని తమను ప్రభుత్వమే ఆదుకోవాలని వేడుకుంటున్నారు. కాంగ్రెస్ నేత నీలం మధు మాట్లాడుతూ తాను అందుబాటులో లేనందున అక్కడికి వెళ్లలేకపోయాను. ఆయా శాఖల అధికారులతో మాట్లాడి నష్టపరిహారం అంచనా వేయాలని కోరినట్లు చెప్పారు. మత్స్య కార్మికులు ఎవరూ అధైర్యపడొద్దని, తాను అండగా ఉంటానని భరోసా కల్పించారు.
ఇదే ఫిష్ కిల్ జరిగింది. Near about one tons of fish కొంచెం చనిపోయినాయి ఇక్కడ. సో మేము కూడా పీసీబీ నుంచి శాంపిల్స్ కలెక్ట్ చేసాము. శాంపుల్ ప్రిలిమినరీ చెక్ చేస్తే కొంచెం DO level చాలా తగ్ తక్కువైనట్టు అనిపిస్తుంది. సో ఇక్కడ చూస్తే చిట్కుల్ ఓవరాల్ ఏరియాలో చూస్తే ఇండస్ట్రీస్ ఎక్కడ కూడా దగ్గర దగ్గరలో ఎక్కడ ఒక eight hundred meters one kilometer డిస్టెన్స్లో ఏం లేవు ఇండస్ట్రీస్. సో మేము అది శాంపిల్స్ అనాలిసిస్ చేసేసి ఫర్దర్గా ఏం యాక్షన్ తీసుకోవాలి అన్నట్టు చూస్తాం. ఇక.
సార్, నా పేరు చిట్కు ఉప్పరి వెంకటేష్, చిట్కుల్ గ్రామం, పటాన్‌చెరు మండల్, సంగారెడ్డి జిల్లా. ఈ ఊరి నివాసం ఇదే ఊరు నాది. నేను ముదిరాజే. వందల వందల వంద మందిలో ఒక కుటుంబంలో నేను ఒక కుటుంబము.
సబ్బెండి
అయితే ఈ చెరువుల ఇట్లా జరిగినందుకు మాకు ఏంటంటే ఒకటి కాలేజీ, మహేశ్వర కాలేజీ నుంచి ఏమన్నా
వాటర్ రావడంతో
వాటర్ కాదు, గోళీలు కూడా ఉంటాయి కదా సార్, ఆ గోళీలు కూడా ఎక్స్పైర్డ్ అయినవి కూడా పాడేస్తే కూడా ఇట్లా అయిందా, లేకపోతే పైకి వెళ్ళి వాటర్ కెమికల్ వాటర్ వచ్చి కూడా ఇట్లా అయిందా అనేది మాకు ఆ రెండిట్ల మీద డౌట్ ఉంది సార్. అంతే. ఇక చెరువు అయితే మేమైతే నలభై యాభై సంవత్సరాల సంది మా తాతలు మా నాయన సంది మేము మేము ఇప్పటిదాకా మేము చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పటి వరకు ఇటు ఇటువంటి సంఘటన ఎప్పుడు జరగలేదు. ఇదే ఫస్ట్ టైం.
ఇది ఫస్ట్ టైం.
చెరువు మీద ఎంతమంది బతుకుతారు జనాలు?
వంద కుటుంబాలు సార్, వంద కుటుంబాలు సార్.
పొల్యూషన్ కంట్రోల్ వాళ్ళు వచ్చారా? అధికారులు వచ్చి మీకు ఏమైనా స్పందించారా?
వచ్చాడు ఏడి ఏడి సార్
అధికారులు వచ్చారు, ఈడి సార్ వచ్చారు,
ఏమన్నారు?
టెస్ట్ చేపిస్తామని చెప్పేసి పొల్యూషన్ ఆఫీస్
వాటర్ టెస్ట్
వాటరు
నుంచి వాళ్ళు కూడా
చెప్పించి చెకింగ్ చేస్తామని
చేపలను కూడా చెకప్ చేపిస్తా అని
వచ్చారు. వాళ్ళు
చెప్పేసి చెప్పారు.
చెప్పారు.
కూడా షాంపుల్ తీసిన తర్వాత అది ఏం ప్రాబ్లం అనేది తెలిసిన తర్వాత చెప్తామని చెప్పారు. అన్న అందరికి నమస్కారం. మా చిట్కుల్ చెరువుల రెండు వందల ముప్పై ఎకరాల చెరువు మేము ఇంచుమించు ఒక ముప్పై నలభై యాభై సంవత్సరాల నుంచి చెరువు మీద మేము వంద కుటుంబాలు వంద కుటుంబాలు బతుకుతాము. ఇది ఏమైందో తెలియదు మాకు. సోమవారం పొద్దున్న నుంచి లైట్గా ఒక్కొక్క చేప తేలింది. నిన్న మధ్యాహ్నం వరకు వచ్చేలోపు మొత్తం చేప మొత్తం బయటకు వచ్చేసి ఇంచుమించు ఉన్న చేప మొత్తం వచ్చేది ఒక పది టన్నులంతా రావచ్చు అని మాకు ఆలోచన. అది ఎందువల్ల వచ్చింది, అది కెమికల్ వచ్చిందా ఏమొచ్చిందా, ఇస్నాపూర్ నుంచి పరవాటి వస్తుంది, మాకరేకట్ట నుంచి, అక్కడ నుంచి ఏదైనా ప్రాబ్లమా, లేదంటే మహేశ్వర్ కాలేజీ వాటర్ వస్తుంది దానివల్ల ప్రాబ్లమా, లేదా మా చెరువులో ఏదైనా ప్రాబ్లం ఉందనేది మాకు ఇప్పటివరకు తెలియదు. మాకేందంటే మాకు జరిగిన నష్టపరిహారం ఏదన్నా చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. డౌట్ అంటే ఇస్నాపూర్ పరవాటి వస్తుంది కాబట్టి అది వర్షం పడ్డప్పుడు వస్తుంది. ఇప్పుడైతే మొన్న ఒకసారి మొన్న సండే రోజు వర్షం పడ్డది, అది కొన్ని వాటర్ వచ్చినాయి, దానివల్ల ప్రాబ్లం అయిందా లేదా అనేది మాకు కన్ఫామ్గా తెలియదు.
ఈ చెరువు మీద ఎంతమంది?
కుటుంబాలు బతుకు వంద కుటుంబాలు బతుకుతున్నాం.
వంద కుటుంబాలు ఉంటాయి.
అందరికీ నమస్కారం. ఈరోజు పటాన్‌చెరు కాన్స్టిట్యున్సీ పటాన్‌చెరు మండలంలో చిట్కుల్ గ్రామంలో పెద్ద చెరువులో హఠాత్తుగా చేపలు చనిపోవడం జరిగింది. అక్కడ నుంచి మత్స్యకారులు అందరూ కూడా నాకు ఫోన్ చేసే చేయడం జరిగింది. ఆ ఫోన్కు రెస్పాండ్ అయ్యి నేను అందుబాటులో లేను, నేను అవుట్ ఆఫ్ స్టేట్ ఉన్నా కాబట్టి మీ అక్కడ ఉన్న అధికారులతోటి మాట్లాడి, పీసీబీ తోటి, పోలీస్ డిపార్ట్మెంట్ తోటి, మత్స్య మత్స్యకారుల అధికారులతోటి అందరితోటి మాట్లాడినా, రివ్యూగా మాట్లాడి వాళ్ళకు న్యాయం చేయాలి అని చెప్పి చెప్తే అధికారులు కూడా ఫీల్డ్ మీదకి వెళ్ళి అక్కడ ఎంక్వైరీ చేసి ఏం జరిగిందో చూసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని చెప్పారు. ఖచ్చితంగా మత్స్యకారులకు అందరికీ కూడా తోడుండి నేను వచ్చిన వెంటనే మత్స్యకారులకు ఉండి భరోసా ఉండి ప్రభుత్వం నుంచి రావాల్సిన సాయం కూడా నేను చేపించి నా నుంచి కూడా నేను ఎప్పుడూ మత్స్యకారులకు అందుబాటులో ఉండి సాయం చేస్తానని తెలియజేస్తున్నాను.